ఈరోజు ధర్నాను నామమాత్రంగానే ఏదో నిన్న ఇవాళ మామూలుగా మా నాయకులమే చేస్తున్నాం. మా విలేజ్ అంతా ఎంటర్ అయితే 6000 జనాభా, మొత్తం ఊరు ఊరు తెలంగాణ ఉద్యమంలో ఇంతకంటే ఊరు మొత్తం వచ్చింది. ఇప్పుడు కూడా వస్తానికి సిద్ధం. కానీ మేము నాయకులకు పై దృష్టి దాకా పోతుంది. ఇదివరకే చెప్పిన కానీ చేసే దానిలో చేస్తున్నాం. ఇది కనుక కాలేదు, ఇట్లే వీళ్ళు అశ్రద్ధ కనుక నెగ్లిజెన్సీ చేసేది ఉంటే మేము దీన్ని తీవ్ర రూపం చేస్తాం. తీవ్ర రూపం చేస్తూ ఇక్కడ నుంచి దీన్ని ఏదిగా మా మండలాన్ని కనుక ప్రకటించకపోతే వచ్చే ఎలక్షన్లలో మేము ఏది కూడా నామినేషన్ కాదు, విలేజ్ నుంచి అసలు ఎలక్షన్ ఆఫీసర్లనే ఊళ్ళోకి రాకుండా మేము బైకాట్ చేస్తామని, దీనికి అవసరమైతే మేము అమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధమని దీన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉప్పల్ను మండల కేంద్రంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ సోర్సు, రిసోర్సు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. దీనికి అనుకూలమైనటువంటి గ్రామాలు కూడా దగ్గరనే సమీపంగా 2 నుంచి 3 కిలోమీటర్ల పరిధిలో పట్టినాయి. కన్నూరు, భీంపల్లి, తర్వాత గుండేడు, కొత్తపల్లి, మిశ్రాపల్లి, ధర్మరాజుపల్లి, ఉప్పులపల్లి, ఈ గ్రామాలన్నీ అనుకూలంగా దీని చుట్టూ గ్రామాలు కూడా అనుకూలంగా అన్ని 2 నుంచి 3 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి. ఈ ఒకవేళ 15 నుంచి 20 వేల వరకు కూడా ఓటర్లు ఉన్నారు. 25,000 జనాభా కూడా ఉన్నది. ఇవన్నిటికీ ఇక్కడి నుంచి పోవడానికి బస్ సౌకర్యం ఉంది, రైల్వే సౌకర్యం కూడా ఉన్నది. ఇక హిందీ విలేజ్ ఆఫీస్ కూడా సోర్స్ కూడా ఏమున్నాయంటే అన్ని ఎడ్యుకేషన్ పరంగా 2 హై స్కూల్స్ ఉన్నాయి. ఆ తర్వాత గర్ల్స్ అండ్ బాయ్స్, తర్వాత అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ప్రైమరీ స్కూల్స్ కూడా 2 ఉన్నాయి. విద్యాపరంగా అవి ఉన్నాయి. మళ్ళీ హెల్త్ పరంగా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, సబ్ సెంటర్ ఉంది. వీటికి అనుకూలమైనటువంటి ల్యాండ్ కూడా సుమారుగా 2-3 ఎకరాలు బాగా ఉన్నది. ఆ తర్వాత వచ్చిన మళ్ళీ మహిళా బిల్డింగ్, ఇక్కడ మహిళా సంఘాలు దాదాపుగా 113 మహిళా సంఘాలు, వాటికి కూడా మహిళా సంఘం బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అతిపెద్ద బస్ స్టాండ్ ఉన్నది, బ్యాంక్ ఉన్నది, రైల్వే స్టేషన్ ఉన్నది. ఇవన్నీ సోర్స్ ఉన్నా కూడా చేయలేదు. అయితే గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఎన్నోసార్లు కూడా విజ్ఞప్తులు చేసినాం. హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, స్థానిక ఎమ్మెల్సీ.